జనసేనకు సంబంధించి అధినేత పవన్ కళ్యాణ్ పెద్ద మెజారిటీతో గెలుపొందడం, ఆపై అసెంబ్లీలో అడుగు పెట్టాలనే కోరిక ఉత్తరాంధ్ర వాసుల్లో అధికంగా ఉందని చెప్పుకోవచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నప్పటికీ కూడా ఉత్తరాంధ్రలో పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఒక ప్రత్యేకత చాటుకుంటుందని చెప్పుకోవచ్చు. దీనిలో భాగంగా visakhapatnam మధురవాడకు చెందిన ఇద్దరు వ్యక్తులు పవన్ కళ్యాణ్కి సంబంధించి వీరాభిమానులుగా ఉన్నారు. ఆయన ఏదైతే అసెంబ్లీలో అడుగుపెట్టిన అనంతరం ఒక మొక్కుబడి పెట్టుకున్నారు. ఏదైతే visakhapatnam మధురవాడ నుంచి అమరావతి ఏదైతే పవన్ కళ్యాణ్ నివాసం ఉందో రాజధాని ప్రాంతం వరకు కూడా పాదయాత్రగా దారిలో ఉన్న ఆలయాలన్నీ కూడా సందర్శిస్తూ అమ్మవారి సన్నిధులు కావచ్చు, స్వామివారి సన్నిధులు కావచ్చు, ప్రత్యేక పూజా కార్యక్రమాలు, ఈ ఐదేళ్ల పరిపాలన కూడా బాగుండాలి, పవన్ కళ్యాణ్కు మంచి పేరు రావాలి, ప్రజల్లో పవన్ కళ్యాణ్ పూర్తి స్థాయిలో సేవలు చేయాలనే విధంగా ఈ కార్యక్రమాలకి పాదయాత్ర శ్రీకారం చుట్టారు. ప్రస్తుతం ఆరో రోజు అంటే visakhapatnam నుంచి ప్రారంభమైన ఈ పాదయాత్ర ఆరో రోజు ఈ kakinada జిల్లాకు చేరుకుంది. ప్రస్తుతం వారు ఉన్నారు, అడిగే ప్రయత్నం చేద్దాం. అంటే ఎందుకు ఈ పాదయాత్ర చేద్దామని అనుకున్నారు మొదట?
మొదటంటే ఐదు సంవత్సరాలు నాకు ఆయన అసెంబ్లీకి వెళ్ళాలని నా కోరికని, నా కోరిక నెరవేరింది కాబట్టి బై వాక్ మధురవాడ నుంచి మంగళగిరి పార్టీ దగ్గర వెళ్తాను. ఐదు సంవత్సరాల పాలన బాగుండని చెప్పి ఆయనకి ఆపద ఉండకుండా ప్రతి టెంపుల్కి అన్నింటిలో తిరుగుకొని పూజలు చేస్తాను. సార్ బాగుండాలని, పాలన బాగుండాలని చేస్తాను అంత.
మరి గతంలో కూడా మీ ప్రాంతంలోనే పోటీ చేశారు పవన్ కళ్యాణ్ గారు. మరి ఆ టైంలో ఏమైనా మొక్కుకున్నారా? అప్పటి నుంచి మీరు ఏదైనా ఒక దిగ్బంధకు గురయ్యారా, లేకపోతే ఎందుకు ఇలా ఆలోచన అంటే ఖచ్చితంగా?
ఇబ్బంది ఇబ్బంది గురయ్యాం కానీ ఆ సంవత్సరం మరి గాజువాకలు ఓడించడం చెప్పలేకపోయినా బ్యాడ్ లక్ అది. ఇప్పుడు పిఠాపురంలో అన్న గెలిపించారు. పిఠాపురం వర్మ గారికి రుణపడి ఉంటాం. ఇప్పుడు
సో ఎలా సాగుతుంది? ఎన్ని రోజులు బట్టి మరి నైట్ టైం ఎక్కడ స్టే చేస్తున్నారు? ఆ రోజులు ఎలా ఉంది, విషయం ఏంటి?
నైట్ పూట మన జన సైనికులు స్టేయింగ్ ఇస్తున్నారు మనకి ప్రతి ఏరియాలో. ఫుల్ సపోర్ట్ చేస్తున్నారు జన సైనికులు అందరూ మనకి.
తమ్ముడు చెప్పు, మరి నీ పేరేంటి? నువ్వు కూడా పవన్ కళ్యాణ్కి సంబంధించి పాదయాత్ర చేస్తా ఉన్నట్టున్నావు, ఏంటి విషయం ఏంటి?
విషయం ఏంటంటే లేదన్న, ఇక్కడ బయట ప్రజలు పడుకుంటూ ఉంటారు కదన్న, వాళ్ళకి ఒక ఆశ్రయం కావాలనేసి మా కోరిక అన్న.
దాని గురించి లాస్ట్ టైం మా అధ్యక్షుల వారు కూడా చెప్పారు దీని గురించి.
దాని గురించి వాక్ చేస్తున్నాం అన్న.
దాని గురించి మేము పోరాటం పడుతున్నాం. ఇది అందరూ రోడ్డు మీద ఉన్న అలాంటి వాళ్ళందరూ ఒక ఆశ్రయం కావాలని వచ్చేదారులు మేము చూసాం వాళ్ళ బాధలు ఎలా ఉన్నాయో, దాని గురించి ఒక ఆశ్రయం కలిగించాలని మా అధ్యక్షుల వారిని కోరుకుంటున్నాం పవన్ కళ్యాణ్ గారిని.
సో ఫైనల్గా మీరు చెప్పేది ఏంటంటే పాదయాత్ర చేస్తూ పవన్ కళ్యాణ్ కలుస్తారు కదా, కలిసిన తర్వాత ఏ ఎలాంటి విషయాలు మాట్లాడతారు ఏంటి?
దీని గురించి రోడ్డు మీద ఉన్న ప్రజల గురించి ఇదంతా చేస్తాం. ఇదంతా ఇలాంటి వాళ్ళకి ఒక ఆశ్రయం కావాలని చెప్పేసి అడుగుతాం అన్నని. మా దేవుడిని ఇదే అడుగుతాం కంపల్సరీ. ఇది ఇది నెరవేరుతారని మనం కోరుకున్నాను. అన్నయ్య గారు మాకు చేస్తారని నమ్మకం ఉంది. ఇది గెలుస్తారని ముందే తెలుసు అన్న. పిఠాపురం గెలుస్తారని మాకు నమ్మకం ఉంది హండ్రెడ్ పర్సెంట్. మాకు డబల్ గెలిస్తే నమ్మకం ఉంది బ్రో.
మెజార్టీ
లక్ష వేసుకున్నాం కానీ మెజర్ రేట్ కానీ బ్యాడ్ లక్ ఏం చేయలేదు. సెవెంటీ పర్సెంట్ వచ్చింది.
అంటే ఇప్పుడున్న పదవి సరిపోతుందా పవన్ కళ్యాణ్? అంటే ఇప్పుడు కూటమి రావడానికి కూడా పవన్ కళ్యాణ్ కారణమని చంద్రబాబు నాయుడు స్వయంగా పేర్కొన్న విషయం. ఇటువంటి టైంలో డిప్యూటీ సీఎం ఇచ్చారు, మరి ఇంకా ఏదైనా పదవి పెద్ద స్థాయిలో పవన్ కళ్యాణ్ ఉండాలని మీరైనా కోరుకుంటున్నారా ఏంటి?
వెళ్ళాలని మేమే కోరుకుందాం. మా దేవుడు అసలు మా దేవుడు సీఎం వాళ్ళు మాకు కోరుకుందన్న. త్వరలో అవుతారన్న ఆయన, మాకు ఆ నమ్మకం ఉంది అవుతారని.
అంటే వచ్చే ఎన్నికలు అన్ని చోట్ల జన janasena
janasena గెలిస్తే హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తుంది నమ్మకం ఉంది. కూటమి కూటమి వచ్చే ఎన్నికలు కంపల్సరీ ఇరవై తొమ్మిదిలో మళ్ళీ మా దేవుడే సీఎం అవుతారు హండ్రెడ్ పర్సెంట్. ఇది
అంటే అంటే అన్ని చోట్ల పోటీ చేసే అవకాశం ఉందంటారు? వచ్చే ఎలక్షన్కి సంబంధించి janasena ఎలా ఉండిపోతుంది?
అది మా దేవుడి దయ. అది మా దేవుడు ఏది చెప్తే అదే మేము చేస్తాం జన సైనికులు.
అంటే సీఎం అవ్వాలంటే అన్ని చోట్ల అభ్యర్థులు ఉండాలి కదా మరి.
అదే కానీ అంతా ఆయన దయ అన్న, మేమేం చేయలేము. మా దేవుడు ఏది చెప్తే మా జన సైనికులు అదే పాటిస్తాం.
అంటే పాదయాత్ర దేనికోసం చేస్తా ఉన్నాం?
పాదయాత్ర యాక్చువల్గా దాని గురించే చేస్తున్నాం అన్న. దాని గురించి అన్న అన్నయ్య గెలిచినని మేము అసెంబ్లీకి వెళ్ళాలని మా కోరిక, డ్రీమ్.
ఎవరు?
పవన్ కళ్యాణ్ అన్నయ్య డ్రీము. ఆ డ్రీమ్ బట్టి మేము బై వాక్ చేస్తాం.
కానీ ఇది ఏజ్ మాత్రం సెవెంటీన్ అన్న ఈడి వీడికి ఓటకు కూడా లేదు. వీడికి వీడికి పవన్ కళ్యాణ్ అంటే ప్రాణం. వీడికి వీడికి చిన్నప్పటి నుంచి అమ్మ నాన్న చనిపోయిన వీడికి వీడి పవన్ కళ్యాణ్ వీడికి పిచ్చి. వీడికి ఏదైనా ఆయన గురించి చేయడానికైనా సిద్ధం వీడు, ఏదైనా కంపల్సరీ.
అది మొత్తానికి ఎన్ని రోజుల్లో ఈ పాదయాత్ర ముగిసే అవకాశం ఉంది?
మరొక మరొక ఎయిట్ డేస్లో ముగించేస్తాం. మరి మనం ఇప్పుడు స్టార్ట్ సిక్స్ డే ఇది. మొన్న ఎలమంచిలి స్టే చేయడం వల్ల నాకు ఫీవర్ వల్ల దానివల్ల ఒక వన్ డే రెస్ట్ తీసుకున్నాను. Daily twenty five thirty K M target చేస్తాను డైలీ. మరొక ఎయిట్ డేస్లో రీచ్ అవుతాం మంగళగిరి పార్టీ ఎయిట్ నైన్ డేస్లోని.
మరి వర్షం ఆటంకమైనా కలుగుతుందా? దా ఎలా ఉంది విషయం?
వర్షం వర్షమైనా ఏది వచ్చినా వాక్ మాత్రం ఆపట్లేదన్న. ఎక్కడ స్టేయింగ్ టార్గెట్ టార్గెట్ రీచ్ అయిన దాకా వాక్ చేస్తూనే ఉంటాను.
ఎలా మరి దారిలో జన సైనికులు కానీ పవన్ కళ్యాణ్ చెందిన అభిమానులు కానీ మీకు స్వాగతం పలకడం కానీ మీకు సంబంధించిన సపోర్ట్ కానీ జరుగుతూ ఉందా లేదా?
కంపల్సరీ సపోర్ట్, జన సైనికులు ఎక్కడున్నా సపోర్ట్ చేస్తాను బ్రో, హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేస్తాను జన సైనికులు అందరూ. అక్కడ మా భీమిలి నియోజకవర్గం మా సందీప్ అన్న ద్వారా వచ్చారు, శేఖర్ సీనిబాబు అన్న, నాయుడు అని వాళ్ళందరూ మాకు సపోర్ట్ చేశారు ఆల్వేస్. అని వాళ్ళు ఫుల్ సపోర్ట్ చేశారు మాకు వాళ్ళు. మా మధుర వాళ్ళు మా ఏరియాలో ఫుల్ సపోర్ట్ చేశారు ఈ విషయము.
ఇది మొత్తానికి జన సైనికులు కావచ్చు, పవన్ కళ్యాణ్కి సంబంధించిన అభిమానులు కావచ్చు, పెద్ద ఎత్తున సపోర్ట్ కూడా వీరి పాదయాత్ర చేస్తున్నారు. ఇప్పటికే ఆరు రోజులు ఈ పాదయాత్ర అనేది ముగిసింది. ప్రధానంగా పవన్ కళ్యాణ్ కలడంతో పాటు ఈ జాతీయ రహదారికి ఏదైతే నిస్సహాయులు ఉంటారో వారందరికీ కూడా ఒక ఆసరా కల్పించాలి. వారికి ఒక విధానం అంటే జీవిత విధానం, వారికి పడుకునేందుకు నైట్ టైం షెడ్లు కావచ్చు, వారికి కొంతమంది ఆకలి కేకలతో ఉన్న పరిస్థితులు, అటువంటి వారికి ఆకలి తీర్చే విధంగా పవన్ కళ్యాణ్ వారి సమస్యలు, ముఖ్యంగా జాతీయ రహదారికి ఇరువైపులా ఉన్న వారి సమస్యలు కూడా పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకువెళ్ళి వారికి కూడా ఒక ఆసరా కల్పించేందుకు ఈ పాదయాత్రలో ఒక భాగం అంటూ కూడా visakhapatnam మధురవాడకు చెందిన జన సైనికులు పేర్కొన్నారు. చూద్దాం మరొక ఎనిమిది రోజులు దాదాపుగా అంటే ప్రస్తుతం kakinada జిల్లా నుంచి పాదయాత్ర కొనసాగుతుంది. ఒక పక్క జోరును వర్షం కురుస్తున్నప్పటికీ కూడా ఈ పాదయాత్ర కొనసాగుతూనే ఉన్నట్లు వారు తెలియజేశారు. అనంతరం పవన్ కళ్యాణ్ని కలిసి ఏదైతే నిజానికి ఈ పాదయాత్ర అనేది ఈ టైంలో వర్షాకాలంలో చేయడం ఆషామాషి విషయం కాదు. పాదయాత్ర చేసిన అనంతరం సమస్యలన్నీ వెళ్ళబుచ్చి మన అభిమాన నేత ఖచ్చితంగా సీఎం అవ్వాలంటూ మాకు కోరుకుందని కూడా ఉత్తరాంధ్రకు చెందిన పవన్ కళ్యాణ్ అభిమానులు పేర్కొంటున్నారు.
దళితులందరూ.
ముఖ్యంగా ముఖ్యంగా దళితులు, ఎస్సీ ఎస్టీ మైనార్టీలు కూడా పెద్ద ఎత్తున పవన్ కళ్యాణ్ అభిమానులు కోరుకున్నట్లుగా ఆయన పేర్కొంటున్నారు. ఇది ప్రస్తుతం ఈ పాదయాత్రకు సంబంధించిన అప్డేట్. న్యూస్ ఎయిటీన్ సూర్యప్రకాష్, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రతినిధి.